Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా భోగి పండుగ అయితే వస్తుంది కదా ఫ్రెండ్స్. భోగి పండుగ రోజు అయితే పిల్లలకి అందరికీ భోగి పండ్లే పోస్తారనమాట. ఏ వయసు పిల్లలకి భోగి పండ్లు పోయాలి, అలాగే ఏ సమయంలో పోయాలి, ఎవరెవరు పోయాలి అనేది చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా భోగి పండ్లు ఎవరు పోయాలి, అసలు ఏ విధంగా పోయాలి, ఆనవాయితీ ఉంటేనే పోస్తారా లేకపోతే ఎవరికైనా పోయొచ్చా అనే డౌట్స్ అయితే చాలా మందికి ఉంటాయి. మీ డౌట్స్ అన్ని నేనైతే క్లియర్ చేస్తాను చూడండి. అలాగే భోగి పళ్ళలో ఏమేమి కలపాలనేది చూపిస్తాను. ముందుగా భోగి పళ్ళని ఎలా కలపాలంటే చూపిస్తాను చూడండి, ఓకేనా. ముందుగా అయితే కొన్ని అక్షింతలు అయితే కలుపుకున్నాను నేను ఒక ప్లేట్లో. డైరెక్ట్ ఈదో ప్లేట్లోనే కలుపుకుంటున్నా. అలాగే చిల్లర నాణ్యాలు మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని వేసుకోండి. నేనైతే ఫస్ట్ అయితే ఐదు వేసాను, ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు వేయాలి. నేను ఇక్కడ ఒక ఫైవ్ అయితే వేసిన. అలాగే రేగి పండ్లు కూడా వేస్తున్నాను చూడండి. ఒక త్రీ టైమ్స్ వేయాలన్నమాట ఇట్లా మొత్తానికి. తర్వాత బంతిపూలు అన్నమాట. బంతిపూలకు కంపల్సరీ వేయాలి పిల్లలకు అనేది. బంతిపూలు, రేగి పువ్వు, రేగి పండ్లు, కాయిన్స్, అక్షింతలు అనమాట, ఓకేనా. మెయిన్గా ఉండాల్సింది ఇవి. మీ దగ్గర చాక్లెట్స్ ఉంటే చాక్లెట్స్ కూడా వేయచ్చు అనమాట పిల్లలకి. అలాగే మీకు ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలా లేదా చేయొద్దా అనే ప్రశ్నకైతే నేను చెప్తాను వినండి. ఆనవాయితీ అంటూ ఏమీ లేదు. ఈ రోజులలో పిల్లలకి అందరికీ భోగిపళ్ళు పోస్తున్నారు. అప్పట్లో తెలిసి తెలియక ఎవరు చేయలేదు కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో చే పోసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే, అలాగే భోగిపళ్ళు అనేది ఏ టైం నుంచి ఏ టైం వరకు పోయాలనేది చెప్తాను, ఓకేనా. మార్నింగ్ సెవెన్ టు ట్వెల్వ్ దాకా పోయొచ్చు, ట్వెల్వ్ తర్వాత పోయకూడదు. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ నుంచి సెవెన్ దాకా పోయొచ్చు అనమాట, ఓకేనా. అలాగే భోగి పండ్లు ఏ వయసు పిల్లలకు పోయాలనేది కూడా చెప్తాను చూడండి, ఓకేనా. ఫస్ట్ సంవత్సరం, మూడో సంవత్సరం, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు సంవత్సరాల దాకా అయితే పిల్లలకైతే భోగి పండ్లు పోయొచ్చు అనమాట, ఓకేనా. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా. అండ్ పిల్లలకి తలస్నానం చేపించి కొత్త డ్రెస్ వేసి, ఇంకా ముందుగా ఒక టేబుల్ వేసి ఒక చిన్న ఫోటో, దేవుని ఫోటో ఉంటే అక్కడ దేవుని ఫోటోని అయితే పూజించి బొట్లు పెట్టి అక్కడ హారతి అయితే పెట్టాను అనమాట. ఇంకా డెకరేషన్ అయితే ఈ విధంగా చేసిన. అలాగే పిల్లలకి బొట్టు పెట్టి కొద్దిగా ఆయిల్ పెట్టిన తర్వాత ఈ విధంగా భోగి పళ్ళు అనేది పోయాలి. అలాగే ముందుగా అయితే కొన్ని దేవుడి దగ్గర భోగి పళ్ళు పోసిన తర్వాత పిల్లలకి పోయాలి. ముందుగా పిల్లలకైతే తల్లి పోయాలన్నమాట భోగి పళ్ళు, తర్వాత తండ్రి, తర్వాత అమ్మమ్మ లేదా నాయనమ్మ వాళ్ళైతే పోయొచ్చు. పిల్లలకి బొట్టు పెట్టి హారతి ఇచ్చినాకనే భోగి పళ్ళు అనేది పోయాలి. పిల్లలకి ముత్తైదులు మాత్రమే భోగి పండ్లు పోయాలి. అలాగే ఐదుగురు ముత్తైదులు తొమ్మిది మంది లేదా పదకొండు మంది అయితే పోసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇక్కడైతే నేనైతే భోగి పండ్లను పోస్తున్నాను చూడండి.
రైట్ సైడ్లో త్రీ టైమ్స్, లెఫ్ట్ సైడ్కి త్రీ టైమ్స్ ఇలా తిప్పుకొని దిష్టి అనేది తీయాలన్నమాట పిల్లలకి. అండ్ ముందుకు ఒక త్రీ టైమ్స్, వెనక ఒక త్రీ టైమ్స్ ఇలా దిష్టి తీసిన టైప్లో ఈ విధంగా తీసి భోగి పళ్ళను అయితే పోయాలన్నమాట. ఇలా చేయడం వల్ల పిల్లలకి అనేది విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చదువు అనేది బాగా వస్తుంది అనమాట ఈ విధంగా చేయడం వల్ల. ఓకేనా? ఇంకా ఫస్ట్ అయితే నేను పోసిన తర్వాత అయితే మా నాన్న అండ్ మా అమ్మ అయితే పోస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం చేసినాము పిల్లలకి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వీళ్ళైతే బొట్టు అయితే పెట్టేసి వాళ్ళు పెట్టుకొని ఇంకా నేను చెప్పిన అనమాట, ఇట్లా మాడన కొద్దిగా ఆయిల్ వేసి పిల్లలకైతే భోగి పండ్లు పోయని అయితే చెప్పిన అనమాట. ఇంకా అప్పట్లో ఇవన్నీ లేదు కదా, మన అప్పుడు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి ఇట్లా చేయమని చెప్తే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే భోగి పండ్లు అయితే పోస్తున్నారు చూడండి. పెద్దవాళ్ళ ఆశీస్సులు కూడా ఉంటాయి కదా వీళ్ళకి అన్నట్టుగా, తల్లి తర్వాత అమ్మమ్మ కానీ నానమ్మ కానీ ఇలా తాతయ్య వాళ్ళు పోయొచ్చు అన్నట్టుగా అందుకే చెప్పారు. ఓకేనా? ఇంకా వీళ్ళైతే నేను చెప్పిన విధంగా అయితే చేస్తున్నారు. Right side three times, left side three times, అలాగే back side front side three three times తీసి ఆ భోగి పండ్లను అయితే పోస్తున్నారు చూడండి. ఇక్కడ మా పండుకి ఏం అర్థం కావట్లేదు ఏం చేస్తున్నారు, కాకపోతే చిన్నోడు ఏం అర్థం కావట్లేదు. చా కాకపోతే చాలా ఓపిక ఉంటుంది వాడికి, ఏడవడనమాట. ఏం చేస్తున్నారు అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు అనమాట వీళ్ళకి. ఇక భోగి పళ్ళు పోసిన తర్వాత ఇంకా హారతి అయితే వేస్తున్నారు చూడండి. అలాగే మా పెద్ద పాపకు వచ్చేసి అప్పటికి ఎయిట్ ఇయర్స్ ఉన్నాయి. సో వీళ్ళిద్దరికే పోసినాము. నెక్స్ట్ ఇయర్ అయితే ముగ్గురు, ఆమెకి నైన్ పడుతుంది, మా వాడికి ఆల్రెడీ పోసినాం కదా. అలాగే ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే నాలుగో సంవత్సరం పిల్లలకి అలాగే రెండో సంవత్సరం పిల్లలకైతే పోయకూడదు అనమాట. అందుకే ఈమెకి ఎనిమిదో సంవత్సరం ఉంది కాబట్టి ఈమెకైతే పోయలేదు పెద్ద పాపకి. ఇంకా మా నాన్న అయితే ఆమెకు కూడా హారతి ఇచ్చిండనమాట, వాళ్ళిద్దరికే ఎందుకు అన్నట్టుగా ఆమె కూడా బాధపడొద్దు అన్నట్టుగా ఆమెకు కూడా హారతి అయితే ఇచ్చేసిండు చూడండి. ఇక్కడైతే ఇంకా మేము ముగ్గురమైనాము. అలాగే ఇంకొక ఇద్దరిని అయితే పిలిచాను అనమాట. ఇక్కడ మా ఇంటి పక్కన వీళ్ళు కూడా వచ్చి భోగిపళ్ళు అయితే పోస్తున్నారు. మినిమం ఇంకా మేము అనుకున్నాము ఎవరు లేరు కదా, మా ముగ్గురమే, అంటే నేను మా అమ్మ మా నాన్న అయితే ముగ్గురం పోద్దాం అనుకున్నాము. సడన్లీ ఇంకా వీళ్ళని పిలిస్తే వీళ్ళు కూడా వచ్చారు. వీళ్ళ బాబుకు కూడా భోగి పళ్ళు పోద్దామని చెప్పేసి అయితే అనుకున్నదనమాట. సరేరా ఇక్కడే తీసుకురా అని చెప్పేసి చెప్పంగానే ఇక్కడికైతే తీసుకొచ్చింది చూడండి. ఇక బాబు అనమాట, చూసారు కదా సైడ్కి నిలబడ్డాడు. వాళ్ళని కూడా ఇక్కడే పోపించిన అనమాట పిల్లోడికి. ఇంకా తన మొత్తం మనకైతే ఐదుగురిని అయితే పిలిచి ముత్తైదులతో అయితే భోగి పళ్ళు అయితే పోసినాం అనమాట.
వీడియో అయితే ఇదే.
ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటే నచ్చితే అయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye.